Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. మనతో ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Adusumilli Srinivasarao గారు ఉన్నారు. నమస్కారం శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
సో అడుసుమిల్లి గారు, తాజాగా అంటే నిన్ననే ఇద్దరు ఐపీఎస్ అధికారులను election commission చర్యలు తీసుకుని వాళ్ళని ఎక్కడో నామకే వాస్తు ప్రదేశాల్లో పడేయడం జరిగింది. పైగా సిఎస్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చారు, త్వరలో రీప్లేస్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు వాళ్ళిద్దరి పైన చర్యలు తీసుకోవడానికి గల కారణం ఏంటి, ఒకసారి దాన్ని విశ్లేషించండి.
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే వాళ్ళిద్దరి మీద చర్యలు, సీఎంకే దాడి జరిగింది అంటున్నారు కదా వాళ్ళు.
అవును,
అది జరిగిందో లేదో వాళ్ళకి తెలుసు. నేను ఎప్పటికీ కూడా దండ గీసుకోవడం వల్ల గాయమైంది అనుకోండి, గాయమైతే అయింది, అది ఆ దండ గీసుకోవడం వల్ల అయింది.
అవును,
ఇద్దరికి అలా పక్కల అవుతున్నారు కాబట్టి ఇద్దరికి ఒకే లైన్లో అయింది.
ఓకే.
తర్వాత అది రాయి దాడి అని వాళ్ళు అసలు ఏదో ప్లాన్ చేశారు, ఇలాంటి దాడిని ఏదో ప్లాన్ చేసుకున్నారు, ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు.
అది అనుకోకుండా ఈ దండ గీసుకుపోయింది.
కానీ ఈ లోపల ఇది జరిగింది కాబట్టి ఇంకా దాని పక్కన పెట్టి దాన్నే దీనికి అన్వయించి వాళ్ళ మీద రెడీగా ప్లే కార్డులు పట్టు కూర్చున్నారంటే దానికి కారణం అదే. వెంటనే మర్నాడు చంద్రబాబు గారి మీద కథనం వాళ్ళ పేపర్లో ఇవన్నీ వచ్చినాయి. వాళ్ళు తెలివి తక్కువతనం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు మొదట ఎవరి మీద వేటు పడుద్ది? భద్రతా వైఫల్యం అని డిపార్ట్మెంట్ మీద పడుద్ది కదా.
ఖచ్చితంగా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది, సెక్యూరిటీ ఫోర్స్ ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది అదే కదా అంటారు. ఎంకిపెళ్ళి సుబ్బుజావుకు వచ్చినట్టు అయింది ఇప్పుడు వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే రాయి తగిలిందని వీళ్ళు చెప్తున్నారు, దాన్ని ప్లాస్టర్ వేసుకున్నారు వీళ్ళు, అసలు రాయి తగిలింది మాత్రం వాళ్ళకే. అయితే ఇక్కడ election commission కూడా ఇది అసంబద్ధమైన చర్య, సరిగ్గా తీసుకోలేదు అనుకుంటున్నాను నేను. వాళ్ళిద్దరిని మార్చడం ఎన్నికలకు సంబంధం లేని విధులు అయితే మామూలుగా వాళ్ళ జీతం వాళ్ళు తీసేసుకుని ఇంట్లో కూర్చోవచ్చా? సస్పెండ్ చేయాలా వాళ్ళని?
చర్యలు తీసుకోవాలి వాళ్ళ పైన.
చర్యలు ఏంటి? కఠినమైన చర్యలు తీసుకోవాలా, సస్పెండ్ చేయాలా, అవసరమైతే డిస్మిస్ కూడా చేయాలా. ఇప్పుడు ఆపద్ధర్మమైనా సరే ముఖ్యమంత్రే కదా అతను.
అవును,
ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రే. ఇప్పుడు మంచి టేక్ చెక్కతో చేసిన మంచం కూడా ఉందనుకోండి, ఊడిపోయింది, ఊడగొట్టిన మంచం కూడా బయట పారేయం కదా, ఓ మూల జారేసుకుని ఇంట్లో వండించుకుంటాం కదా.
అవును, అవును,
అలాగే అతను కూడా ఇప్పుడు మరి అయినా సరే అతని మీద దాడి జరిగిందని వాళ్ళే చెప్తున్నప్పుడు మరి వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి కదా, డీజీపీ కానీ, చీఫ్ సెక్రటరీ కానీ, election commission కానీ తీసుకోవాలి కదా.
అవును,
వాళ్ళు తీసుకోలేదు కాబట్టి ఇలా పక్క తప్పించమన్నారు. అతను క్రాంతి రాణా కానీ సీతారామాంజనేయులు అయితే ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలు రేపో మాపో రేపు ఈ గవర్నమెంట్ బాధ్యత ఫోన్ ట్యాపింగ్ మీద విచారణ చేస్తే లోపల పోతాడు, అందులో అనుమానం లేదు. అర్థమైందండి?
అవును,
అంతకుముందే ఇతను ఇప్పుడు అతనికి అటువైపే పనిచేస్తున్నట్టు స్పష్టంగా అర్థమైపోయింది. ఈ క్రాంతి రాణా గారు ఏకంగా పోలీస్ ఆఫీసర్స్ అసోసియేషన్ తరఫున వీళ్ళకి లెటర్లు కూడా రాశాడు.
అవును, అవును,
ఇప్పుడు రాజకీయాల్లో విమర్శించరా?
ఖచ్చితంగా విమర్శిస్తారు.
ఎందుకు విమర్శించరు? ఎందుకు విమర్శించకూడదు?
అవును,
మీరు చాలా పర్ఫెక్ట్గా ఉంటే అలా అనాల్సిన అవసరం ఉండదు.
అవును,
ఉత్తుపునాన్ని వాళ్ళు వేస్తారు అబాండాలు. డెఫినెట్గా ఇప్పుడున్న ప్రతిపక్షం ఏదండి అలాగా ఆధారాలు లేకుండా మాట్లాడదు, పత్రికలు అసలే మాట్లాడవు, ఎందుకంటే అది ప్రమాదం కదా.
అవును,
అటువంటిది వాళ్ళ మీద నువ్వు ఏ హోదాతో అతను మరి అటువంటిప్పుడు మరి ఏబి వెంకటేశ్వరరావు గారు నుత్తుపునాన్ని వేధిస్తున్నారు, అదే ఐపీఎస్ ఆఫీసర్ ఆయన గురించి ఎందుకు మాట్లాడలేదు? సిగ్గులేదు వీళ్ళకి.
ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు,
అవును,
ఆయన మీద నిరాధారమైన ఆరోపణలు చేశారు. ఆయన అది కోర్టుకు వెళ్ళాడు.
అవును,
తిరిగి ఆయన సుప్రీంకోర్టు వీళ్ళని చీకొట్టి కాంటి చుమ్మేసి గోడ కుర్చీ వేయించి తీసుకెళ్ళి ఆయన్ని సస్పెన్షన్ ఎత్తేసారు.
అవును,
మళ్ళీ ఇంకో ఆయనకి ఏదో పోస్టింగ్ వచ్చాడు, యూనిఫామ్ వేసుకున్నాడు ఆయన.
కరెక్ట్.
తర్వాత మళ్ళీ వారం 10 రోజుల్లో మళ్ళీ సస్పెండ్ చేశారు. దాని మీద మళ్ళీ ట్రిబ్యునల్కి వెళ్ళాడు ఈయన. వెళ్ళాడు, వాళ్ళకి సంబంధించిన ఇది ఉంటుంది కదా, తీసుకెళ్ళి చూపించాడు.
ఆధారాలు ఇవన్నీ కూడా ఇచ్చారు, అవును,
వాళ్ళతో ఆర్గ్యుమెంట్ జరుగుతుంది అక్కడ. వాళ్ళు ఇప్పటికీ కూడా ఈయన తప్పు చేసినట్టుగా ఆధారం నిరూపించలేకపోయారు.
అవును,
ఈయన కూడా ఇప్పుడు ఈయన మీద మళ్ళీ సస్పెండ్ చేశారు. ఈయన మీద వాళ్ళకి అప్ చెప్తే ఈ ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించి ఈ నియామకాలు చేసి వాళ్ళు చూసి వాళ్ళు బోర్డుకి అప్ చెప్తే వాళ్ళు ఏం చేశారు, ఈయన మీదకి ఈయన నోటీస్ పంపారు.
అవును,
వాళ్ళు మీరు ఎలా పంపిస్తారో, నా వాదన వినకుండా మీరు ఎలా చేస్తారన్నప్పుడు వాళ్ళు కూడా వీళ్ళకి మళ్ళీ పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేశారు. ఏంటండి, కేంద్రం వాళ్ళకి పోస్ట్ మ్యాన్ ఉద్యోగమే చేశారు వాళ్ళు.
ఓకే.
అప్పుడు తర్వాత ఇప్పుడు ఆ కోర్టులో కూడా ఏం చేస్తున్నారు, వాళ్ళని ఆర్గ్యుమెంట్లో వాళ్ళు పసలేదని తేలిపోయింది. మీరు ఏ రకంగా రెండోసారి సేమ్ అదే ఆరోపణలతో మీరు ఎలా సస్పెండ్ చేస్తారని అడుగుతున్నారు. కామెంట్స్ అన్నీ కూడా వాళ్ళు వ్యతిరేకంగా చేస్తున్నారు. తీర్పు రావట్లా. మొన్న నిన్న గ్యారంటీకి తీర్పు వచ్చేస్తే మేము తీర్పు చెప్పేస్తాం అని చెప్పారు. మళ్ళీ 29 వాయిదా వేశారు. రేపు మే నెలాఖరికి అయింది రిటైర్మెంట్.
రిటైర్మెంట్ కదా.
ఇది ఎంత అన్యాయం! ఒక ఆఫీసర్కి 5 సంవత్సరాల పాటు ఒక ప్రభుత్వం పనిగట్టుని వేధిస్తే ఈ తోటి ఐఏఎస్లో ఐపీఎస్లో వాళ్ళకి సిగ్గు శరం మానం మర్యాద పద్ధతి ఉంటే ఒక్కడన్నా మాట్లాడా? ఎందుకు మాట్లాడలేదు?
అవును, అవును,
మీకు అసలు మీకు అర్హత ఉందా? మీ ఉద్యోగము మీ చదువును బట్టి మీకు హోదా వచ్చిన తర్వాత ఈ ప్రజలను పరిపాలించే హక్కు మీకు ఉందా? మీ తోటివాడిని ఎంత ఇబ్బంది పడుతున్నప్పుడు అన్యాయం కదా అది.
అవును.
ఇదొకటి మరి. కాబట్టి వాళ్ళ మీద మనకి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాం.
సో ఇప్పుడైతే వీరిద్దరూ వారిద్దరిని వేరే దాంట్లో అలాట్మెంట్ అయిపోయింది.
అసలు మీకు చేయాల్సింది ఏంటంటే
అదే ఇప్పుడు యాక్చువల్గా ఏంది అంటే
వాళ్ళు ఏం చేయాలంటే, మొన్న ఈ నెల మొదటి వారంలో పెన్షన్లు పంపిణీ చేశారు.
అవును,
election commission ఏం చెప్పింది? వృద్ధులకి, వికలాంగులకి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళు ఇంటికి పట్టుకెళ్ళి ఇవ్వండి,
ఇవ్వండి అని చెప్పేసి అన్నారు.
వాలంటీర్లు మీరు సేవలు వాడొద్దు. వాలంటీర్లు సేవలు వాడొద్దు అన్నప్పుడు సచివాలయ సిబ్బంది ఏం చేస్తున్నారు?
ఉన్నారుగా గ్రామ సచివాలయ సిబ్బంది.
రెవెన్యూ వాళ్ళు ఉంటారు కదా, మీకు ఆశా వర్కర్లు ఉంటారు కదా, ఉపాధ్యాయులు ఉంటారు.
అవును, అవును,
మీ ఉపాధ్యాయులను వైన్ షాపులు కట్టేసినోడివి, థియేటర్ల దగ్గర రెవెన్యూ సిబ్బందిని ఎంఆర్ఓతో సహా థియేటర్లు కట్టేసినోడివి, నువ్వు పెన్షన్లు ఇప్పించలేవా?
అవును.
చీఫ్ సెక్రటరీని అడుగుతున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి పక్క తప్పుకుంటాడు. వీళ్ళందరూ ఆలోచించాల్సింది ఏంటంటే రాజకీయ నాయకులకి ఏం అవుతావు.
అధికారులకు బలైపోయేది
ఇప్పుడు వాళ్ళ నాన్న ఉన్నప్పుడు ఐఏఎస్లు జైల్లో పోయారు, ఇతనితోటి ఇతని దెబ్బకి ఐపీఎస్లు కూడా పోతారు రేపు గవర్నమెంట్ మారిందారు జైల్లోకి.
శ్రీలక్ష్మి గారు.
ఇవన్నీ తెలిసి కూడా బాగా చదువుకున్నవాడు ఇలా బరిదెగించి సచివాలయానికి వచ్చి తీసుకోమంటే డబ్బులు వాళ్ళు మంచాల మీద తీసుకొచ్చి ఎండలో పట్ట తీసుకొచ్చి 33 మంది చచ్చిపోయారు. దానికి ఎవరు బాధ్యులు? ఖచ్చితంగా చీఫ్, ప్రతిపక్షాలు ఎంత బాధ్యత వహింది?
ప్రతిపక్షాలే బాధ్యత వహించాలని చెప్పేసి వీళ్ళు ప్రచారం కదా.
గవర్నమెంట్ ఎవరున్నారు? చీఫ్ సెక్రటరీ చేతిలో ఉంది గవర్నమెంట్ యంత్రాంగం అంతా.
అవును. అవును.
కాబట్టి ఇది బాధ్యుడైన చీఫ్ సెక్రటరీని 33 మంది చావులకు బాధ్యుని చేసి అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయాలా, అతను హత్యానేరం మోపాలి, అతని మీద మోపి అతను రిమాండ్ పంపించాలా, అతని విధుల నుంచి తప్పించాలా. ఎలక్షన్ కమిషన్కి అలా చేసుకోకూడదు. దీంట్లో election commission ఈ పని చేయాలా, అతనికి అసలు కోర్టుకు వెళ్ళి ఛాన్సే ఉండకూడదు. బర్తరఫ్ చేసినా ఆశ్చర్యపోక పెద్ద బాధపడక్కర్లేదు, ఎందుకంటే అంత పెద్ద నేరం కదా అది.
ఓకే. అవును.
నీకు విచక్షణతో నువ్వు వ్యవహరించాల్సింది, నువ్వు రాజకీయ నాయకుడిలాగా ప్రతిపక్షాల మీద బురద జల్లాలన్నట్టుగా నువ్వు వ్యవహరించడం ఏంటి? ఇది కరెక్ట్ కాదు కదా. అలాగే డీజీపీగా నామమాత్రం కూడా ఆయన చెడ్డోడు కాదు, నా లెక్క ప్రకారం ఆయన ఏం చెడ్డోడు కాదు. రాజేంద్రనాథ్ రెడ్డి గారు డెఫినెట్గా చెడ్డోడు కాదు. ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ ఆయన మనిషి కానీ ఎప్పుడు కూడా ఏ మనసు ఉన్న ఆఫీసర్ ఎవడో కూడా చెడ్డగా వ్యవహరించడం. కానీ
ఆయన ఉన్న పరిస్థితులు అట్లాంటివి అంటారా?
మీరు మాట్లాడలేకపోవడం కూడా అసమర్థత కింద, దద్దమ్మతనం కింద వస్తుంది.
తప్పకుండా అవుతుంది కదా.
మీరు ఫిగర్ కనపడతారు, మీరు ఇన్ఛార్జ్ డీజీపీగా ఉన్నారు.
అవును.
4 ఏళ్ళు 3 ఏళ్ళ నుంచి ఇన్ఛార్జ్ డీజీపీగా ఉండటం ఏంటండి, ఇదేమని చేయమండి? కాబట్టి అతన్ని కూడా తప్పించాలా. వీళ్ళ కాకుండా ఆ చిత్తూరు ఎస్పీ హర్షాంత్ రెడ్డి ఎవరో ఉన్నాడు, ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అవునవును.
ఇంకా 20 మంది ఉన్నారు. డిఎస్పీలు ఉన్నారు ఇంకొక 20 మంది. నిన్న పరుచూరు కాన్స్టిట్యున్సీలో ఏలూరి సాంబశివరావు గారు నామినేషన్కి వెళ్ళినప్పుడు బయట నిలబడినవాడిని లంబడి కొడుక బోతులు తిడుతున్నా ఒకడు, ఆ శివారెడ్డి అన్న ఎస్ఐ.
అవునవును. కొంచెం నోరు.
వాళ్ళు ఏంటి బలుపు, వాడు వీఆర్లో ఉన్నాడు ఆల్రెడీ, వాడు మళ్ళీ వచ్చి బూతులు తిడుతున్నాడు. పట్టు కొట్టేస్తే ఏం చేస్తాడు అంటే కేసులు పెడదామనా?
అందు గురించేగా మరి అదో ట్రాపు.
ఇప్పుడు ట్రాప్ ఇప్పుడు రేపు వదులుతారా? రాయలసీమలో పోలీసులకి ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చారో అది ఇవ్వటం చేత కదా వాళ్ళకి, పరువు పోతుందయ్యా.
అంతేగా. ముందు వాళ్ళు అధికారులు కదా,
మీరు మీకు ఒక గౌరవం, మర్యాద, మీ పట్ల నమ్మకం, ప్రజలకి భద్రతగా ఫీల్ అయ్యేవాళ్ళు మిమ్మల్ని తన్నేస్తుంటే రోడ్డు మీద ప్రజలు పట్టు
సమాజంలో ఒక హోదా ఉంది.
ఇవన్నీ రేపొద్దున మీ మీద గౌరవం, భయం, భక్తి రెండు ఉండాలి పోలీసుల మీద.
అవును.
భయం ఉండాలి, భక్తి ఉండాలి, గౌరవం ఉండాలి వాళ్ళ మీద.
గౌరవం ఖచ్చితంగా.
ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు.
అవును.
మీ కష్టం నిజంగా కష్టపడి నిజాయితీగా ఉన్న వాళ్ళు పరువు పోతుంది కదా మీ వల్ల, ఇలా బూట్లు లాగి బ్యాచ్ వల్ల.
అవును.
అందులో 60-70% మంది చాలా నిజాయితీగా ఉంటారు. వాళ్ళు వేసుకున్న డ్రెస్కి న్యాయం చేయాలని చూస్తారు, వాళ్ళు ఓతు తీసుకుని వస్తారు, తను న్యాయం చేయాలనుకుంటాడు.
అవును.
కానీ ఈ బ్యాచ్ కొంతమంది ఉన్నారు కదా, వాళ్ళ తాకిడి తట్టుకోలేక బాసిజం, అందులో క్రమశిక్షణ, బ్రిటిష్ రూలు, బ్రిటిష్ నాటి పోలీస్ చట్టం నడుస్తుంది మనకి. ఇంకా పైన ఏదైనా ఒక లైన్ చంద్రబాబు గారిని బయటకు అడుగు పెట్టనివ్వద్దు అని చెప్తాడు ఒకడు జిల్లా ఎస్పీ, కింద వరకు అది అమలు చేయాలి. ఏం చేస్తారు
సో ఇప్పుడు ఫైనల్గా ఈ సిఎస్ గారిని, డీజీపీ గారిని కూడా తప్పించాలి, వాళ్ళని అక్కడ ఉంచొద్దు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెప్తున్నాయి.
ఇప్పుడు?
మరి దీనిపైన election commission.
మీకు ఆ సిఎస్ని డీజీపీని తప్పిస్తే మిగతా అంతా సెట్ అయిపోద్ది.
హ్మ్.
ఆ వచ్చినోడు తప్పిస్తాడు వీళ్ళందరినీ.
హ్మ్.
election commission ఏమి వచ్చి తప్పించగలుగుతుంది వాళ్ళని.
ఓకే.
ఇప్పుడు మన క్రాంతి అన్నట భద్రతా వైఫల్యం.
హ్మ్.
అప్పుడు డీజీపీ సరైన వాడు ఉన్నాడు అనుకోండి, వీడు సరైన వాడు అనుకున్నవాడు ఉన్నాడు అనుకో, ఫస్ట్ వేటు వాళ్ళ మీద వేస్తాడు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు వేసారు వాళ్ళు వేయలేదు కదా election commission తప్పించేదాకా.
అవును. అవును.
పుండు ఒక చోట రచ్చ ఒక చోట వేయకూడదు, ఇల్లు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఎవరో election commission, central election commission.
election commission. అవును.
ఇదంతా చూస్తుంటే పైన ఉన్న వాళ్ళు అప్పభావ నాటకం ఆడుతున్నారని అనిపిస్తుంది స్పష్టంగానే.
హ్మ్.
అంటే వీళ్ళ కంటి తుడుపు చర్యగా ఆ మధ్యలో 9 మంది తీసేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఇద్దరిని, ఆ వెంకటరామరెడ్డి అన్న కూడా కాకుండా ఆ లెక్కర సంబంధించిన ఆ లెక్కర డంపింగ్ చేసేసుకుంటున్నారు వాళ్ళు అందరూ. ఎవరికాళ్ళు ఎలా కుదురుతుంది, ఎలా సాధ్యమండి? పోలీసు వాళ్ళు అంత లెక్కర డంపింగ్ చేసి పట్టున్నారు నెల్లూరులో, కాకాని గోవర్ధన్ రెడ్డి ఎవరిదో అంత లెక్కర అక్కడికి వచ్చిందంటే ఆ జిల్లాకు సంబంధించిన యంత్రాంగం మొత్తం సస్పెండ్ చేయాలి.
అవును. హ్మ్.
ఎందుకు చేయలేదు?
హ్మ్.
అంత లిక్కర్ ఎలా వచ్చింది అక్కడికి?
సో, వీళ్ళు కూడా నామమాత్రంగానే చూసి చూడనట్టు పోతున్నారు.
అంతే కదా, చూసి చూడనట్టు పోతున్నట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు తెలంగాణలో ఇక్కడ పెద్ద లావాదేవీ లేకుండా ఆపి చెక్ చేస్తున్నారు, ప్రతి వండిని
అవునవును. ఆ పరిస్థితి ఆంధ్రాలో లేదు.
చెక్ చేస్తున్నారు. ఇప్పుడు నేను ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చేటప్పటికి 2 సార్లు చెక్ చేశారు.
హ్మ్.
అక్కడ చెక్ చేస్తే ఏదో దొరుకుతారు.
అవును.
నిన్న రాత్రి మళ్ళీ భారీ ఎత్తున దొరికితే అక్కడ రివర్స్ అయిపోయారంట.
హ్మ్.
రివర్స్ అయిపోతే నోరు మూసి చూస్తామేంటి వీళ్ళు.
హ్మ్.
ఇది పోలీస్ బాస్ కరెక్ట్గా ఉంటే తోలు తీసేయండి అంటే తోలు తీసేస్తారు.
అవును. హ్మ్. అంతే కదా!
చంద్రబాబు నాయుడు గారు లాంటి వాడిని అరెస్ట్ చేయగలిగిన వాళ్ళు,
హ్మ్. అవును.
అవినాష్ రెడ్డి లాంటి మర్డర్ కేసులో ఏ ఏటి అక్యూజ్డ్ని అరెస్ట్ చేయకుండా వదిలేయగలిగిన వాళ్ళు, అంటే ఎవడన్నా కీ పోస్ట్ వాళ్ళ చేతిలో ఉంటుంది, కీ స్విచ్ అక్కడ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేయగలంటే చేయగలుగుతారు, వద్దనుకుంటే మానేయగలుగుతారు.
అంతేగా. హ్మ్.
ఇంత ఛాన్స్ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళ మీద దృష్టి పెట్టాలి.
హ్మ్.
ఇక్కడ ఇలా ఇది ఇలాగే కొనసాగింది అనుకోండి, ఎవరు నష్టపోతారు అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా టీడీపీకి జనసేనకి ఏం నష్టం ఉండదు.
హ్మ్.
వాళ్ళు చాలా సిద్ధంగా ఉన్నారు. బీజేపీని కలుపుకున్న ఆ సీట్లు లేవనుకుని వీళ్ళు అర్థమైతే 175లో 165, 164 అనుకునే వీళ్ళు లైన్లో ఉన్నారు.
హ్మ్. యుద్ధం చేస్తున్నారిక. దిగారు. ఓకే.
వీళ్ళకి 164కి ఇన్ని రావాలా, వాళ్ళు 175కి ఎన్ని రావాలో వాళ్ళకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బోనస్. ఒకవేళ తేడా వస్తే నిజంగా పోయినా కానీ సిద్ధంగా ఉన్నారు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఓట్లు ట్రాన్స్ఫర్ అవ్వ.
ఓకే. హ్మ్.
మరి ఈ 20 రోజుల్లో ఏ రకమైన మార్పులు ఉంటాయో, ప్రజల మనసు ఎలా గెలుచుకుంటారో చూడాలి.
హ్మ్.
వాళ్ళతో బీజేపీతో పొత్తు ప్రజలకే టీడీపీ జనసేన కేడర్ కూడా ఇష్టం లేదు, కానీ దాన్ని కూడా భరిస్తున్నారు, యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. అవును.
ఈ సీట్లలో ఒకటి పెట్టారు, దాన్ని కూడా సెట్ చేసుకున్నారు పాపం వీళ్ళు నానా సంఘాలు నాకు.
అవును. అవును.
ఏంటండి ఇప్పుడు కనీసం చేయాల్సిన ఈ సహకారం ఇదే కోరుకున్నారు వాళ్ళు.
ముందు దీని గురించే కదా వాళ్ళసలు పొత్తు పెట్టుకుంది.
నువ్వు న్యూట్రల్గా ఉండవే బాబు, వన్ సైడ్ పని చేయొద్దు, న్యూట్రల్గా ఉండండి అన్నారు అని దానికి రౌడీ మామూలు కట్టారు.
హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటేనే హఫ్తా కట్టారు.
హ్మ్. <chuckles> హ్మ్.
మరి దాన్ని నువ్వు ఎంత మీకు పనికిమాల రౌడీ, వీధి రౌడీ కూడా హప్తా తీసుకుంటే నోరు మూసుకున్నాడు, తీసుకున్న దాన్ని న్యాయం చేస్తాడు.
దానికన్నా న్యాయం చేయాలి కదా! అవును.
వీళ్ళు ఆ పని చేయకపోతే రేపు ఓట్లు ఎలా పడతాయి?
హ్మ్.
ఇప్పుడు సీఎం రమేష్ గారు, పురంధరేశ్వరి గారు, సుజనా చౌదరి గారు, ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు అందరూ డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు కదా, వాళ్ళు నష్టపోరా?
అవును. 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 ఖచ్చితంగా నష్టపోతారు.
అందులో కూడా కొంతమంది గెలుస్తారు, ఎందుకంటే వాళ్ళు టీడీపీ వాళ్ళ కింద ముద్ర పడిపోయి ఉన్నారు.
<chuckles> అవును.
వాళ్ళే గెలిపించుకుంటారు.
వాళ్ళకి డోకా లేదు.
మరి అసలు సీసలు బీజేపీ కూడా మటాష్ అయిపోడా, అది వాళ్ళకి తెలియాలి కదా.
హ్మ్. అవును.
ఇంకో పక్కన బీజేపీకి పైన అంతా సీన్ సితార అయిపోయింది కదా అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఒక నినాదం నడుతుంది, సౌత్ మే సాఫ్ నార్త్ మే ఆఫ్ అంటున్నారు.
<chuckles> అవునా?
సౌత్లో సాఫ్ అయిపోయింది ఏముండదు, నార్త్లో ఆఫ్ అయిపోయింది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నార్త్లో ఆఫ్ అయిపోతే ఏముంది ఇంకా?
హ్మ్.
ఇది గమనించుకోవాలి కదా వాళ్ళు.
హ్మ్.
నమ్మకమైన మిత్రుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు వదులుకుంటే
అవును.
ఏవైనా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఆలోచిస్తాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు కూడా ఇకారం వచ్చిందంటే వీళ్ళ చేష్టల వల్ల ఇక వాళ్ళు ఎవరు కాపాడతారు రేపు పొద్దున్న?
అంతేగా. హ్మ్.
చంద్రబాబు గారు వీళ్ళు అంటే 10 మందిని ఇంకొక నాలుగైదు పార్టీలు రేపు పొద్దున్న మద్దతుగా తీసుకురాగలుగుతారు పైన వాళ్ళకి అవసరమైతే.
అవునవును. అవును.
జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న చరిత్ర, అతని ఆర్థిక నేరాలు ఇవన్నీ చూసినా ఏమన్నా కలుగుతాడా?
హ్మ్.
అసలు ఆయన ఆ పార్టీ ఉంటే ఇంకోటి ఉండడు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఆలోచించుకుని చేసుకోవాలి. ఈ 20 రోజుల ఎలక్షన్ ప్రజల మనసు గెలుచుకోవాలి ఫస్ట్.
అవును. సో, రైట్ అండి. Thank you so much.